తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ అయినటువంటి ఈ రామగుండం గోదావరిఖని ప్రాంతానికి ఈరోజు ఒక శుభదినంగా పేర్కొనక తప్పదని చెప్పంటున్నాను నేను. అంటే వాస్తవంగా కార్యక్రమ సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు సోదరుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి రాజకీయ జీవిత లక్ష్యం అని చెప్పంటున్నాను నేను. వారు ఆనాడు యువజన కాంగ్రెస్ నాయకుడిగా రామగుండంలో ఉన్నటువంటి ఇది బి పవర్ ప్రాజెక్టే కేవలం సబ్ క్రిటికల్ అనే నెపంతో ఏదైతుందో మనం మూసివేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగిందో దాన్ని పునః ప్రారంభింప చేయటం తన రాజకీయ జీవిత లక్ష్యంగా ఎంచుకుని ఏదైతుందో మన సోదర కార్మికులందరితో పాటు వారు ఉద్యమాన్ని చేపట్టడం, వారు శాసనసభ్యుడిగా గెలవడం, అదృష్టం కొద్ది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడే కానీ, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆనాటి శాసనసభ పక్ష నాయకులు మరి భట్టి విక్రమార్క గారు ఏదైతుందో వారి పాదయాత్ర కార్యక్రమం సందర్భంగా ఈ ప్రాంతంలో ఏదైతుందో అభివృద్ధికి సంబంధించే కానీ ఇవాళ రామగుండం బి పవర్ ప్రాజెక్ట్ దాన్ని పునరుద్ధరింపజేయబడే విధంగా ఏదైతుందో మరి బాధ్యత తీసుకోవడం జరుగుతుందని చెప్పిన వారు ప్రకటింప చేసి ఈరోజు వారు ఏదైతుందో ఇలా మూసివేయబడ్డది కేవలం 62 మెగావాట్లు, ఇలా ఆరంభించబోయేదైతుందో 800 మెగావాట్లు సూపర్ క్రిటికల్ అని చెప్పంటున్నాను నేను. అంటే మూసివేయబడ్డ దానికంటే 10 అంతలు పెద్ద ప్రాజెక్ట్ అని చెప్పంటున్నాను నేను. దాదాపు 10,000 కోట్ల అంచనాతో ఇక్కడ ఏదైతుందో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఈరోజు ప్రకటింపబడటం బహుశా తెలంగాణ రాష్ట్ర మరి పెద్దలు శ్రీధర్ బాబు గారు పరిశ్రమల శాఖ మంత్రులు, వారికి బాగా అనుభవం ఉంది ఈ ప్రాంతంలో, వారికి అవినాభావ సంబంధం ముడిపడి ఉన్నది. మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఏదైతుందో ప్రకటింపబడడం ఏదైతుందో బహుశా ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రాజెక్ట్ చేపట్టబడ్డ ఒక ఉదంతం ఉంటుందని చెప్పి నేనైతే భావిస్తా చెప్పంటున్నాను నేను. ఒక శాసనసభ నియోజకవర్గంలో 10,000 కోట్ల అంచనాతో ఒక పవర్ ప్రాజెక్టు ప్రారంభం చేయబడడం అనేది ఏదో అంటారు కదా, నభూతో నా భవిష్యత్తు అన్నట్టు ఏదైతుందో మా మిత్రుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆయన శాసనసభ్యుడిగా గెలిచి ఇవాళ ఏదైతే ఈ ప్రాంతానికి ఏదైతుందో వారికి ప్రజానికి కల్పించినటువంటి ఒక అవకాశానికి వారు రుణం తీర్చుకున్నారు. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా నేను. వారికి అండగా నిలిచినట్టు కాంగ్రెస్ ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, మరి ఈ ప్రాంత వాస్తవులు ఈ ప్రాంతంలో చేపట్టబడేటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమం ఏ సమస్య అయినా తాను అండగా ఉంటానని తెలియజెప్పేటువంటి శ్రీధర్ బాబు గారు అని చెప్పి అంటున్నాను నేను. అట్లాగే మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ అమాత్యులు, ఇవాళ బలహీన వర్గాలకు ఏదైతుందో అండగా నిలిచేటువంటి ఒక సోదరుడు పొన్నం ప్రభాకర్ గారు, ఇవాళ ఈ ప్రాంతంగా యువకుడు ఏదైతుందో ఉత్సాహవంతుడు పార్లమెంట్ సభ్యుడిగా ఎంపికైనటువంటి ఒక గడ్డం వంశీ గారు, మా మిత్రుడు అరకాల వేణుగోపాల్ గారు ప్రభుత్వ సలహాదారు, మరి ఈ ప్రాంత కార్మిక బిడ్డ, ఇవాళ మీ అందరి యొక్క ఆశీస్సులతో ఏదైతుందో ధర్మపురి శాసనసభ్యుడిగా ఎంపికై ప్రభుత్వ విప్గా బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి సోదరుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మా మిత్రుడు సోదరుడు గతంలో పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఉద్యమించినటువంటి ఒక గడ్డం వివేక్ గారు ప్రస్తుతం చెన్నూరు శాసనసభ్యులు, అట్లాగే గడ్డం వినోద్ గారు చెన్నూరు శాసనసభ్యులు అని చెప్పంటున్నాను నేను. మిత్రుడు విజయ రమణారావు గారు విజయన్న, ఇవాళ ఏదైతుందో ఇంకా మా ఇతర మిత్రులు నగర మేయర్ గారు జనక్ ప్రసాద్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ముఖ్యంగా ఈ అన్ని కార్యక్రమాల మూలమైనటువంటి ఒక chairman and MD Singareni collieries మా బలరాం గారు అని చెప్పి అంటున్నాను నేను. ఇవాళ ఇవన్నీ కార్యరూపం దాల్చబోతుంది అని చెప్పారంటే మా Singareni collieries chairman and MD అని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ మనం ఆరంభించబోయేటువంటి 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పాదనలో జాయింట్ వెంచర్ జెన్కో అట్లాగే సింగరేణి ఇద్దరు కలిసి జాయింట్ వెంచర్ ఇంత పెద్ద ప్రాజెక్ట్ రూపొందించుకోబోతున్నాం చెప్పంటున్నాను. దయచేసి రామగుండం అనేది ఈ తెలంగాణ గుండెకాయ అని చెప్పంటే మన పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరంభించిన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టే మన యావత్ తెలంగాణ రాష్ట్రానికి సాగునీటితో పాటుగా హైదరాబాద్ నగరానికి త్రాగునీరు అట్లాగే పరిశ్రమ నీరు అందింపజేస్తున్న ఎల్లంపల్లి ప్రాజెక్టే కేంద్రం. ఇలా ఎన్టీపీసీ ఏదైతుందో ఇలా తెలంగాణ రాష్ట్రంతో పాటు జాతీయ స్థాయిలో వెలుగులు విరజిమ్మేటువంటి ఒక ఎన్టీపీసీ ఇక్కడ కేంద్రం కావటం, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతంలో నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఉపాధి కల్పించారు సింగరేణి కాలరీస్ అని చెప్పంటు నేను. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు దశాబ్దాల తరబడి నుండి ఏదైతుందో ఇలా గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగ యువత ఇవ్వాలా మరి అరబ్ దేశాలు పోతున్నారు. ఆనాడు మనకు ఉన్నటువంటి ఏకైక ఉపాధి ఈ సింగరేణి కాలేజ్, ఈ సంస్థ నేను కాపాడుకోవాలని చెప్పంటున్నాను. ఈ సింగరేణి సంస్థను కాపాడుకోవడానికి కొరకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏది ఇస్తుందో దీన్ని మరింత పెట్టుబడులు పెంపొందించబడే విధంగా మరి మనకు కూడా బొగ్గు కొనులు అన్నీ కూడా ఏదైతుందో దీనికి మరి కల్పింపజేయబడే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతూ నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా ముఖ్యంగా ఈ Ramagundam urban development authority RUDA ఏర్పాటు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి అంటున్నా. ఇలా రామగుండం ఏదైతుందో ఒక నిర్మాణాత్మకంగా క్రమబద్ధీకరణతో ఒక ప్రణాళికాబద్ధంగా ఏదైతుందో ఈ ప్రాంతం అభివృద్ధి చెందబడాలి అని చెప్పంటే రామగుండం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ దిశగా ఏదైతుందో పెద్దలు గౌరవ ఉప ముఖ్యమంత్రులు భట్టి గారు ఏదైతుందో మరి ఈ చర్య చేపట్టి ఈ రూడా ప్రకటన చేస్తే అందరు కూడా ఇది ప్రణాళికాబద్ధంగా ఇది అభివృద్ధి చెందిన అవకాశం ఉందని చెప్పి పేర్కొంటూ చివరికి ఏదైతుందో ఇక్కడ మెడికల్ కళాశాల ఏర్పాటు చేసింది.
ఆనాడు ఏదైతుందో ప్రభుత్వ పరంగా అన్ని జిల్లాలలో కళాశాలలు ఏర్పాటు చేస్తే, మరి ఇక్కడ రామగుండంలో ఏదైతుందో సింగరేణి యాజమాన్యంతో పెట్టుబడి పెట్టి ఏర్పాటు చేసింది. ఏ సింగరేణి యాజమాన్యంతో